నమస్తే. ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికను చూస్తే బీజేపీ వచ్చాక ధరణి రద్దు అంటూ ఆ పోర్టల్ కూడా బంద్ కావటం ఖాయమని, బీఆర్ఎస్ అంటే భ్రష్టాచార్ రాక్షస సమితి అని కుటుంబ ఆర్థిక ప్రయోజనాలే కేసీఆర్ లక్ష్యంగా పనిచేస్తున్నారు, కేంద్ర సాయాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, మోదీ ఘనతను తనదిగా చెప్పుకుంటున్నారు, కేసీఆర్ పాలనకు చరమగీతం పాడాలి అంటూ నాగర్ కర్నూలు బీజేపీ సభలో నడ్డా పిలుపునిచ్చినటువంటి వార్తను ఆంధ్రజ్యోతిలో ప్రధాన వార్తగా మనం చూడవచ్చు. ఇక మీ చర్యలను బట్టి మా నిర్ణయం ఉంటుందను కేసీఆర్ గద్దె దించేందుకు బీజేపీలో చేరాం, చిత్తశుద్ధి లేకపోతే ప్రయోజనం ఏంటని తెలంగాణ ప్రజల నాడి బీజేపీకి తెలియదు, బీజేపీ కొంత పోటీ ఇవ్వగలదేమో కానీ అధికారం మాత్రం కష్టమంటూ అమిత్ షాకు స్పష్టం చేసిన ఈటల రాజేందర్, రాజగోపాల్ రెడ్డి అనే వార్త. పట్టించుకోకపోతే నా దారి నేను చూసుకుంటానని రాజగోపాల్ కామెంట్ చేసినట్లుగా మొహం మీదే చెప్పడంతో విస్తుపోయిన అమిత్ షా అనేటువంటి వార్తను మనం ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రధాన వార్తగా చూడవచ్చు. త్వరలో ఆర్టీసీ ఉద్యోగులకు శుభవార్త అనే వార్తను కూడా ఆంధ్రజ్యోతిలో కనిపిస్తుంటే, ఒకరిని దించడమే లక్ష్యం కారాదు అంటూ విపక్షాల కూటమిపై మంత్రి కేటీఆర్ వ్యాఖ్యలున్నటువంటి వార్త. మరొకరిని అందలం ఎక్కించాలనుకుంటున్నారు, కానీ పోరాటం జరగాల్సింది దేశ సమస్యలపైన, దాన్ని విపక్షాలు అర్థం చేసుకోలేకపోతున్నాయి, ఎవరో ఒక వ్యక్తికి వ్యతిరేకంగా ఏకం కారాదు అంటూ పాట్నాలో విపక్షాల సమావేశంపై మంత్రి కేటీఆర్ అంటూ ఈ వార్తను మనం ఆంధ్రజ్యోతిలో చూస్తున్నాం. కాంగ్రెస్, బీజేపీ రెండూ దేశానికి ప్రమాదమేనే, వాటి మద్దతు కట్టే కూటమి విఫలమవుతుందని, కేంద్రంపై పోరులో కేజ్రీ మమతది ఒకదారి, మాది మరో మార్గం, ఆ బాటలో వెళ్తామని, మేం జాతీయ స్థాయిలో ఎదగాలనుకుంటున్నాం, గుజరాత్ అభివృద్ధి నమూనా ముగిసిన కథ అని, తెలంగాణ అభివృద్ధి నమూనా సమగ్రమని, సీఎంగా కేసీఆర్ హ్యాట్రిక్ సాధించ సాధించబోతున్నారు, రాసి పెట్టుకోండి, షర్మిలతో కలిస్తే కాంగ్రెస్కున్న ఓట్లు పోతాయంటూ పీటీఐ ఇంటర్వ్యూలో పలు అంశాలపై వ్యాఖ్యలు చేశారంటున్న వార్తను చూస్తున్నాం. నేడు రేపు మహా పర్యటనకు కేసీఆర్ వెళ్ళబోతున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో టూర్ చేయబోతున్నారు. రోడ్డు మార్గంలో షోలాపూర్కు సీఎం తెలంగాణ నేతన్నలను కలిసే అవకాశం ఉంది. రేపు పండరీపూర్, తుల్జాపూర్లో సందర్శన అంటున్న వార్తను మనం చూడవచ్చు. ఇంకా బీజేపీ బీఆర్ఎస్లది ఫెవికాల్ బంధం అంటూ షా నడ్డాను కలిసి వచ్చిన బీజేపీ నేతలు ఎలాంటి భ్రమలు పెట్టుకోకండి, మీ ఢిల్లీ పెద్దలు కేసీఆర్ ఒకటే, మాతో రండి, కేసీఆర్ నుంచి రాష్ట్రానికి విముక్తి కల్పిద్దాం. ఈటల రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డి పిలుపు. IT దాడుల్లో రహస్య ఆస్తులు దొరికాయి. మీడియాలో రాకుండా చూసిన కేటీఆర్ ఆ ఆస్తుల కోసమే మోదీకి లొంగిపోయిన కేసీఆర్ అంటూ వంద కోట్ల స్కామ్లో కేజ్రీని విచారిస్తున్నారు, లక్ష కోట్లు దోచిన కేసీఆర్ను విచారించరేం అంటూ రేవంత్ రెడ్డి చేసినటువంటి సవాల్ మనకు కనిపిస్తుంది. నేడు రాహుల్తో పొంగులేటి భేటీ, జూపల్లి ఎమ్మెల్సీ కూచుకుల్లా గురునాథరెడ్డి కూడా ఉండబోతున్నారు. బీఆర్ఎస్ను కలిసికట్టుగా గద్దె దింపుదాం, ఖమ్మం సభలో కాంగ్రెస్లో చేరుతా అంటూ పొంగులేటి చేసిన కామెంట్స్ కూడా మనం చూస్తున్నాయి. కాపు ఓటర్లకు కేసీఆర్ ఎసరు అంటున్నట్టు మరొక వార్త కూడా మనకు ఆంధ్రజ్యోతిలో కనిపిస్తుండే. మా నాన్నకు అధికారం తలకెక్కింది అంటూ సీఎం ఆశీర్వాదం ఉందని చెప్పుకుంటున్నాడు, అందుకే ఎవరిని లెక్క చేయట్లేదు, కూతుర్ని ఆయన సరిగా ఆయన సరిచేయాల్సింది నేనే, చేర్యాల ప్రజలకు క్షమాపణ చెప్తున్నా, చెరువు భూమిని నా పేరు మీద రిజిస్టర్ చేసి నాన్న తప్పు చేశారు అని బాధ అది నన్ను బాధిస్తుంది. ఆ స్థలాన్ని మున్సిపాలిటీ ఆసుపత్రికి రిజిస్ట్రేషన్ చేస్తా అంటూ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి కూతురు తుల్జా భవానీరెడ్డి. స్థలంలో క్షమాపణ బోర్డు ఏర్పాటు, గోడ కూల్చివేత, నా కూతురి నిర్ణయాన్ని స్వాగతిస్తున్నా అంటూ అల్లుడు ప్రత్యర్థుల చేతిలో పావుగా మారాడు. ఎన్ని కుట్రలు చేసినా సేవ చేస్తూనే ఉంటాడు ముత్తిరెడ్డి చేసినటువంటి కామెంట్ కూడా మనకు కనిపిస్తుంది. ఎదురొచ్చిన మృత్యు అంటూ మరో వార్త. కారును ఢీకొన్న టిప్పర్, అక్కడికక్కడే నలుగురు మృతి చెందారు, ముగ్గురికి తీవ్ర గాయాలు, బాధితులది ఒకే కుటుంబం. మేడారం వెళ్ళి వస్తున్న ఘటన ములుగులో జరిగినటువంటి వార్తను మనం చూడవచ్చు. ఇక మిలిటెంట్ల విడుదలకు ముట్టడి, సైన్యాన్ని చుట్టుముట్టిన పదిహేను వందల మహిళలు, రోజంతా అడ్డు నిలిచిన వ్యయం అడ్డు నిలిచిన వైనం, మణిపూర్ రాష్ట్రంలో ఘటన అంటూ వార్త మనం చూస్తున్నాం. దేశభక్త ప్రజాస్వామిక కూటమి, ప్రతిపక్షాల కూటమికి కొత్త పేరు పెట్టారు. పీడీఏ అంటూ యూపీఏకి చెల్లు అంటూ సిమ్లా భేటీలో ఆమోదం చేయబోతున్నారంటూ కూటమిగా కన్వీనర్గా కూటమి కన్వీనర్గా నితీష్ ఎన్నిక కాబోతున్నారంటూ వార్తను చూడవచ్చు. ఇక మోదీ విదేశీ పర్యటనకు సంబంధించి మోదీ పాలన అద్భుతం అంటూ అభివృద్ధి దిశగా భారత్ అడుగులు వేస్తుందని కొనియాడిన ఈజిప్ట్ గ్రాండ్ ముఫ్తీ అనేటువంటి వార్తను కూడా మనం ఆంధ్రజ్యోతిలో చూడవచ్చు. దేశభక్త ప్రజాస్వామ్య కూటమికి సంబంధించిన వార్తను పూర్తి వార్తను చూడవచ్చు. తలొగ్గిన పుతిన్ అంటూ వాగ్నర్ నేత ప్రిగోజిన్పై క్రిమినల్ కేసులో ఉపసంహరించుకున్నారు. ఇక మా నాన్నకు అధికారం తలకెక్కిందనే పూర్తి వార్తను కూడా మనం చూడవచ్చు. ముత్తిరెడ్డి కామెంట్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. తెలంగాణ క్యాపెక్స్ యాభై తొమ్మిది పాయింట్ ఆరు శాతమే, ఇరవై మూడు మూలధన వ్యయంతో అట్టడుగున్న ఆంధ్రప్రదేశ్ అంటూ మరో వార్త. నా కుటుంబాన్ని చంపే ప్రయత్నం చేస్తున్నారంటూ రాజయ్య నుంచి ప్రాణహాని ఉంది, ఎమ్మెల్యే రాజయ్య నుంచి ప్రాణహాని ఉందని పోలీసులకు సర్పంచ్ నవ్య ఫిర్యాదు చేసిన వార్త కనిపిస్తుంది. ఇక బోనాలకు సంబంధించినటువంటి ఫోటోలతో మంచి వార్త. వరదల వరద కథ అదే వేద అంటూ వరదలకు సంబంధించినటువంటి వార్త. జిహెచ్ఎంసీ నేడు ఆకాశ మార్గం నేడు అందుబాటులోకి రాబోతుందంటూ ఉప్పల్ స్కైవేకి సంబంధించిన వార్తను కూడా మనం చూడవచ్చు. లష్కర్ బోనాలకు శోభ అంటూ ఫోటోతో వార్త కనిపిస్తుంటే ఒక ఇంటర్వ్యూ ఆర్కేతో మురళి మురళీమోహన్ ఇంటర్వ్యూ కనిపిస్తుంది. నాకు పూర్తి సంతృప్తి వ్యాపారమే అన్నటువంటి వార్త. సినిమాకి సంబంధించిన వార్తలు ఈ స్క్రీన్ మీద మనకు కనిపిస్తున్నాయి. బిజినెస్ సంబంధించిన వార్త. క్రికెట్ సంబంధించి సర్ఫరాజ్కు మొండి చెయ్యి అందుకేనంటూ క్వశ్చన్ మార్క్తో ఒక వార్త. కేటీఆర్ ఇంటర్వ్యూకి సంబంధించిన పూర్తి పాఠం కూడా మనం చూడవచ్చు. అమిత్ షాను కలవకుండానే హైదరాబాద్కు చేరుకున్న కేటీఆర్ అంటూ మొన్న పది గంటల పదిహేను నిమిషాలకు శనివారం రోజు అపాయింట్మెంట్ ఇచ్చారు. స్వయంగా కేటీఆర్ విలేకరులు చెప్పారు. కానీ చివరి నిమిషంలో భేటీ రద్దయిన విషయం తెలిసిందే. కాగా ఈ రెండు రోజుల్లో ఆయన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ను, కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి, కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ను కలిశారు. రాష్ట్రంలోకి సంబంధించిన పలు అంశాలతో వారితో చర్చించారు. కాపు ఓట్లకు కేసీఆర్ ఎసరు అంటూ ఏపీలో వాటిని నిలిపిన నిలువున చీల్చే ఎత్తుగడంటూ అంతిమంగా జగన్కు మేలు చేకూర్చడమే లక్ష్యంగా అంటూ మరొక వార్తను చూడవచ్చు. కొత్తగా ఐదు లక్షల మందికి రైతు బంధు రాబోతున్న మరో వార్త. గృహలక్ష్మిలో దివ్యాంగులకు రిజర్వేషన్ ఏది అంటూ క్వశ్చన్ మార్క్తో ఇంకో వార్త కూడా కనిపిస్తుంది. నేడు రాహుల్తో పొంగులేటి బృందం భేటీ కానుంది. మీ చర్యలను బట్టి మా నిర్ణయం ఉంటుంది అంటూ కేసీఆర్ను గద్దెదించేందుకు బీజేపీలో చేరాం. తెలంగాణ ప్రజల నాడి బీజేపీకి తెలియదు. రాష్ట్రంలో పార్టీకి అధికారం కష్టమంటూ షాకు స్పష్టం చేసిన ఈటల రాజగోపాల్ అంటూ వార్త మనం చూడొచ్చు. బీఆర్ఎస్ అవినీతిని ఉపేక్షించబోమంటూ అమిత్ షా కామెంట్ చేశారని, ఢిల్లీ మద్య కేసులో ఎమ్మెల్సీ కవితపై చర్యలతో పాటు బీఆర్ఎస్ నేతల అవినీతిని తాము ఉపేక్షిస్తున్నామన్న అభిప్రాయంలో ఏమాత్రం వాస్తవం లేదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈటల రాజేందర్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి చెప్పినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఎప్పుడు ఏ చర్యలు తీసుకోవాలో మాకు తెలుసు, చూస్తూ ఉండండి, మరో మూడు నెలల్లో ఏం జరుగుతుందో అని అమిత్ షా వారితో అన్నట్లు సమాచారం. అంతేకాకుండా తెలంగాణ బీజేపీ పునర్వ్యవస్థీకరణ కూడా త్వరలోనే జరుగుతుందని, సీనియర్లకు కీలక బాధ్యతలు అప్పగిస్తామని ఆయన హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. కేటీఆర్ అపాయింట్మెంట్ కోరినందునే ఇచ్చానని, అందులో ప్రత్యేకత ఏమీ లేదని ఆయన చెప్పారు. అయితే ఈ విషయంపై ఈటల రాజగోపాల్ రెడ్డి ప్రత్యేకంగా ప్రశ్నించడంతో అమిత్ షా ఆలోచనలో పడ్డారని, అందుకే ఇంటికి వెళ్ళగానే అపాయింట్మెంట్ రద్దు చేయాల్సిందిగా సిబ్బందిని ఆదేశించినట్టు తెలుస్తుంది. బీజేపీకి వచ్చాక ధరణి రద్దు చేస్తామని నడ్డా ప్రకటించిన వార్తను కూడా మనం చూడొచ్చు. ఇవి ఆంధ్రజ్యోతి దినపత్రికల వార్తలు.